జబర్దస్త్లో ఎవరో ఒక అతను మళ్ళీ తిరిగి గవర్నమెంట్ టీచర్గా సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోయాడు.
అవునవునవును.
చాలామంది చాలా ఫీల్డ్ నుంచి ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ మీడియాలోకి.
అవును.
ఒక రకంగా చూస్తే మీరు ఓ సుజాత లాగా అలా కూడా వెళ్ళే అవకాశం ఉంది కదా జబర్దస్త్.
అయ్యో! <chuckles> ఇంట్రెస్టే సార్. అంటే కొత్తగా ట్రై చేయాలి మనకి.
అది కాకపోతే ఆ రంగమ్మత్త వార్తలు ఏవో క్లిక్ కాల కొద్దిసేపు పెట్టి ఎత్తేసారు.
ఆ! అంటే అప్పుడే ఇంకా స్టార్ట్ అయినాయి సార్. అప్పుడే ఇంకా స్టార్ట్ అయింది. ఈలోపు ఏంటంటే అక్కడ మేనేజ్‌మెంట్ చైర్‌పర్సన్ చైర్మన్ గారు చేంజ్ అవ్వడం.
చేంజ్ అయింది,
తర్వాత ఆ షో అన్నది ఆపేయడం అన్నది జరిగిందన్నమాట.
ఆపేశారు.
ఆయన మళ్ళీ కొత్త షోస్ అన్నవి ప్రారంభించుకున్నారు.
ఇప్పుడు మహా మ్యాక్స్ అని కూడా ఏదో ఉంది.
ఆ!
ఓవరాల్గా అయితే మీరు ఒక రాములమ్మ, ఒక సావిత్రి, ఒక సుజాత ఆ స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. మీ స్లాంగు అవి వీటితో మీరు కొద్దిగా పికప్ చేసుకుంటే ఆ ఏరియాకి వెళ్తే ఈ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వదిలేసి ఎంటర్టైన్మెంట్ ఇంకో కంప్లీట్ ఎంటర్టైన్మెంట్కి వెళ్తుంటే ఖచ్చితంగా ఆ స్కోప్ ఉంది.
ఏమో సార్. <chuckles> హ్మ్.
సుజాత చూడండి ఇప్పుడు రాకింగ్ రాకేష్ అక్కడికి వెళ్ళిపోయింది.
అవునవును. అవును.
ఇంకా ఏంటి మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి?
ఫ్యామిలీ డీటెయిల్స్ అంటే నేను మ్యారీడ్ సార్.
ఓకే okay okay very good.
పాప కూడా ఉంది ఇప్పుడు. <chuckles> ఆ! మా వారొచ్చి సాఫ్ట్‌వేర్ ఇంజినీర్.
Okay, మీ ఫాదర్ మదర్?
ఇక్కడే హ్మ్. ఫాదర్ లేరు సార్. ఎక్స్‌పైర్ అయిపోయారు. ఫోర్ Months అవుతుంది.
Okay okay. అయ్యో, ఓకే ఓకే, ఆ బర్డెన్ మీదే.
మమ్మీ, చెల్లి. హ్మ్. బర్డెన్ అనుకోను. నాతోనే ఉంటున్నారనమాట.
Very good very good.
హ్మ్. ఇగ మామూలుగా చెల్లి జాబ్ చేస్తూ ఉంటుంది. మమ్మీ హౌస్ వైఫ్ అన్నమాట. పాపని చూసుకుంటూ ఉంటారు మమ్మీ.
Very good.
Present అలా నడుస్తుంది సార్. బట్ ఏంటంటే ఇది నా ఒక్కదానిదే కాదు సార్.
ఏది
నాలాంటి చాలా మంది యాంకర్స్ అంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారాగా చెప్పడం ఏంటంటే చాలా మంది యాంకర్స్ ఇలాగ మనం ఏంటంటే గొప్పగా చెప్పుకోవచ్చు సార్.
అవును అవును
మనం ప్లాట్‌ఫార్మ్ ఇవ్వ ఇవ్వడం బట్టే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వైరల్ అవుతున్నారు. ఎక్కడెక్కడికో వెళ్తున్నారు.
అవును, నాకు కూడా ఓన్ ఎక్స్పీరియన్స్ ఉంది.
సెలబ్రిటీస్ కూడా అవుతున్నారు. అవును సార్. ఎందుకంటే వాళ్ళకి మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి టిక్ టాక్స్ చేసేవాళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కావచ్చు. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక ప్లాట్‌ఫార్మ్. అది మనమే కల్పిస్తున్నాం. వాళ్ళ నంబర్‌లు వెతికి, వాళ్ళ అడ్రెస్‌లు వెతికి, వాళ్ళని ఇక్కడికి రప్పించి, లేదంటే మనమే ఇక్కడి నుండి అక్కడికి ట్రావెల్ చేసి ఫ్యామిలీని వదిలి కూడా అక్కడికి ట్రావెల్ చేసి మెంటల్ స్ట్రెస్ ఇన్ని పెట్టుకొని ఆ యొక్క పర్సన్ మనం ఇక్కడ వరకు రప్పించుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ నచ్చుతాయి, వాళ్ళు ఫేమస్ అవుతున్నారు.
అవును.
బట్ ఏంటంటే మాలాంటి వాళ్ళు అక్కడే ఉండిపోతున్నాం.
అంటే
మాకేంటంటే ఒక అప్రిషియేషన్ ఉండదు. లేకపోతే ఇంత తెచ్చినందుకు ఒక ఛానల్ నుంచి కూడా మనకి అప్రిషియేషన్ ఉండదు.
అంటే నేను ఇందాక ఒక మాట చెప్పాను, మీరు రంగమ్మ అత్త వార్తల దగ్గర నుంచి మళ్ళీ రిపోర్టింగ్లోకి కొద్దిగా కిందకి దిగారు.
అవును. హ్మ్.
ఆ ప్లాట్ఫామ్ని ఆ ఫ్లోని అలా మెయింటైన్ చేసుకుని వెళ్ళుంటే ఇప్పుడు సుజాత, సావిత్రి వీళ్ళంతా చిన్న సైజ్ సెలబ్రిటీస్ ఈ రోజున.
హ్మ్. అవును. అవును.
అలా వెళ్ళాల్సిందే,
కాకపోతే ఏంటంటే సార్ ఆ జోనర్‌లోని న్యూస్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు మనకి తెలంగాణకు వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ హైదరాబాద్ తెలంగాణ స్లాంగ్‌నే యూజ్ చేస్తూ న్యూస్ చేస్తున్నారు. ఆంధ్ర స్లాంగ్‌లో అంటే ఒక రాజమండ్రి గాని, ఒక శ్రీకాకుళం స్లాంగ్ గాని ఇలాంటివి ట్రై చేస్తే చేద్దామని నేను కూడా అనుకున్నాను గానీ బట్ ఎవరు కూడా చేయలేదు.
అది చేయగలరు మీరు. మీరు అసలు అంతెందుకండి, మీరు నా పక్కన ఉండి నాకే తెలియదు మీరు రంగమ్మ వార్త ఆ వార్తలు చెప్పే వరకు నాకు తెలీదు మీలో అలాంటి స్లాంగ్ ఉందని, దాని ద్వారా మీరు బాగా ఇది చేయగలరని, పెర్ఫామ్ చేయగలరని నాకే తెలియదు.
<laughs> అదే సార్.
ఇంకా మరి ఎలా తెలుస్తుంది బయట వాళ్ళకి? ఈ రకంగా అన్నా మీరు
అదే. తర్వాత ఏంటంటే ఇంకా అది వదిలేసి మళ్ళీ సర్లే మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఇష్టం కదా అన్నట్టు యాంకరింగ్‌కి వచ్చాం.
అసలు ఓవరాల్గా అయితే ఎందుకొచ్చారు మీరు?
హైదరాబాద్ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్‌కి ఇక్కడ జాబ్ సార్.
ఓకే. ఆయన వైజాగేనా?
అందుకని హైదరా ఆ! ఆయ ఆయనది వైజాగే.
ఓకే. ఓకే. ఆ!
సో, ఇక్కడికి షిఫ్ట్ అయిపోవడం జరిగిందనమాట.
హుహు. అలా హైదరాబాద్‌కి వచ్చారు.
తర్వాత వచ్చాను.
అలా టీచింగ్ ఫీల్డ్‌ని వదిలేసారు. అలా మహా న్యూస్ లాంటి
అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ సార్. మీడియా ఫీల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి.
ఎలాగా? ఏ ఏంది ఇన్‌స్పిరేషను?
ఇన్‌స్పిరేషన్ ఏంటంటే నాకు అంటే ఈ జర్నలిజం అనేది చాలా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
నేను అప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత కూడా నేను జర్నలిజం చేస్తాను, చదువుతాను అంటే కూడా మా డ్యాడీ, మా మమ్మీ ఒప్పుకోలే.
హ్మ్. ఎందుకని?
ఎందుకంటే ఆడపిల్లవి, మనకేంటంటే ఎప్పటికప్పుడు బయట పరిగెట్టాలి. చూస్తుంటాం కదా! రిపోర్టింగ్ అంటే.
అవునవును. అవునవును. అవును.
బయటకి ఎక్కడైనా ఎళ్ళాలి.
హ్మ్.
కొన్ని కొన్ని డిఫికల్ట్ కేసెస్ ఉంటాయి. దాన్ని అక్కడ మనం వెళ్ళాలి, మైకులు పెట్టాలి.
హ్యాండిల్ చేయాలి. అవును.
లేకపోతే డెడ్ బాడీస్ ఇలాంటివి ఉంటాయి కదా! గొడవలుంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనకేంటంటే సినిమాల్లో చూపించేవి ఉంటాయి కదా సార్.
అవునవును. అవన్నీ వాళ్ళు ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటారు.
అయి చూసి భయపడేవాళ్ళనమాట. వద్దు నువ్వు అమ్మాయివి, ఆ జర్నలిజంలో అవన్నీ వద్దు.
అవునవును. హ్మ్.
బుద్ధిగా ఇంటర్ చదువుకో, డిగ్రీ చదువుకో చాలు అన్నట్టు చెప్పారు.
టీచింగ్. హ్మ్.
బట్ ఏంటంటే ఆ ఇష్టం అలా ఉండిపోయింది.
హ్మ్.
నా పెళ్లి అయిన తర్వాత మా హస్బెండ్‌కి చెప్పాననమాట. నాకు ఇలా జర్నలిజం ఇంట్రెస్ట్ అనంటే, ఈ మహా న్యూస్ ఆఫర్ కూడా తన ద్వారానే వచ్చింది. వాళ్ళ ఆఫీస్‌లోని తన కొలీగ్ యొక్క బ్రదర్ ఏంటంటే ఈ మహా న్యూస్‌లోని గ్రాఫిక్ డిజైనర్ అనమాట.
ఓకే. హ్మ్. ఓకే. ఏం పేరు ఆయన పేరు?
అప్పుడు ఎవరిది సార్?
ఆ! Graphic designer పేరు.
Graphic designer Karthik అని.
ఓకే. ఓకే. హ్మ్.
అయితే అందులో చేసేవారనమాట.
హ్మ్.
అలాగా మా హస్బెండ్ నా ఇంట్రెస్ట్ ఆయన తెలుసుకొని, ఆయన ట్రై చేసి ఇలాగ మహా న్యూస్‌లో ఇలాగ ఒక క్యారెక్టర్ శ్రీకాకుళం స్లాంగ్‌లో ఆహ్, రాజమండ్రి స్లాంగ్‌లో చెప్పాలి న్యూసు కావాలి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఓకే. ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు ఎళ్ళా. డెమో కూడా ఏమి ఇయ్యలేదు సార్. జస్ట్ ఒక డైలాగ్ పెట్టి పిలవమన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
జస్ట్ రాజమండ్రి స్లాంగ్‌లోనే ఆ ముందు రోజు రాజమండ్రి వాళ్ళు ఎలా మాట్లాడతారో చూసాను. నాకు బేసిక్‌గా రాజమండ్రి స్లాంగ్ రాదు.
మీరు వైజాగ్ కాబట్టి.
తెలీదు.
<chuckles> గట్టిగా మాట్లాడితే సిక్కోలుదొచ్చుంటది.
<chuckles> శ్రీకాకుళం స్లాంగ్ మళ్ళీ అక్కడక్కడ అటాచ్ అయితా ఉంటది మాకు.
హ్మ్. అంతేగా.
ఆ!
హ్మ్.
అయితే రాజమండ్రి స్లాంగ్‌లో చెప్పమన్నారు ఒక డైలాగు. చెప్పిన వెంటనే ఓకే చేసేసారు.
హ్మ్.
ఆ నెక్స్ట్ డే నుంచే ఎళ్ళిపోయాననమాట ఇంకా.
ఓకే.
హ్మ్.
మీరు అక్కడి నుంచి దా ఫ్లో మెయింటైన్ చేసి ఉండాల్సింది మిస్ అయింది.
చేసుండొచ్చు సార్. బట్ తర్వాత కరోనా.
హ్మ్. చూద్దాం, చూద్దాం. ఇంకా ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే అయిపోలేదు అప్పుడే.
<chuckles> అవును.
ఇంకా చాలా ఉంది.
అవును.
ఖచ్చితంగా మీకు ఆఫర్‌లు రావాలి. మీరు ఈరోజు ఎవరు అంటే ఒక సెలబ్రిటీని తయారు చేసిన సెలబ్రిటీ. కాకపోతే ఎవరికీ తెలీదు.
Yes sir. తెలీదు.
అది తెలియజెప్పాలి.
నాలాంటి యాంకర్స్ చాలా మంది పాపం వెనకనే ఉండిపోతాం.
ఉన్నారు. ఆ! అవునా? ఇప్పుడు అటకాదండి.
ఎంతో మంది సెలబ్రిటీస్‌ని.
చేసేవాడు ఒకడుంటాడండి.
హ్మ్.
చేసేవాడు ఏం చేసాడు మంచి చెడ్డ చెప్పేవాడు ఇంకోడుంటాడు.
హ్మ్.
మీరు చేసేవాడుగా లేరు.
అవును.
మంచి చెడ్డ ఏంది అని చెప్పేవాడుగా ఆ ఫీల్డ్‌లో ఉన్నారు.
హ్మ్.
దానివల్ల ఏమైంది? మీరు ఇక్కడే ఉన్నారు.
అవును సార్.
మీరు కూడా ఒక రంగమ్మత్త స్టైల్‌లో అలా వెళ్ళిపోయుంటే వేరే రకంగా ఉండేదది.
ఎళ్ళుంటే బావున్ను. అవును.
కాబట్టి మీరు పాత్ మార్చుకుంటే ఇప్పటికీ మించిపోయింది లేదు.
అదే సార్. అదే సార్.
ఖచ్చితంగా ఒక
నాకు గూడా అదే అనిపిస్తా ఉంటది. అందరికి అంటే యాంకర్స్ అందరిని కూడా ఇలాగా ఒక వీడియో వైరల్ అయినా గుర్తించడం. అది ఏ రూపంగా అయినా పర్వాలేదు.
అవును.
మాకంటూ ఒక బూస్టింగ్ అరే ఇంకా కొత్తగా తేవాలి, ఇంటర్వ్యూ చేయాలి.
అంతేగా ఎంకరేజ్ ఆ! ఇంకో కొత్త కొత్త ఏమన్నా తెలుసుకోవాలని మీరు అనుకుంటారు, ఇలాంటి వాళ్ళని పరిచయం చేస్తారు, ఇవన్నీ జరుగుతాయి షూర్గా.
తెలుసుకోవాలి. హ్మ్. అవును. అదే సార్. అందరు యాంకర్స్ తరపున ఏంటంటే నేనైతే ఇదే కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే చాలా మంది యాంకర్స్ ద్వారా సెలబ్రిటీలు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే, అవునవును,
వాళ్ళందరినీ గుర్తించి జస్ట్ వాళ్ళు ఏంటంటే మనకి ఏమి ఇవ్వవసరం లే, అరే ఇగో అమ్మ పలానా వాళ్ళ వల్లనే ఇవాళ మేము ఇక్కడ ఉన్నాము, వాళ్ళు మనకి ఇంటర్వ్యూకి పిలవకపోయి ఉంటే ఇవాళ మేము ఎవరం కూడా తెలిసేది కాదు అని చెప్పి చెప్తే వాళ్ళు మనకి డైరెక్ట్ గా ఫోన్ చేసి కూడా చెప్పవసరం లేదు సార్. జస్ట్ మనం ఒక హ్యాపీగా ఫీల్ అవుతాం, అయ్యో ఇవాళ మన వల్లే కదా అన్నట్టు.
అవును, షూర్. అది మీకు ఉంటుంది, నాకు ఉంటుంది, అందరికీ ఉంటుంది, మనందరికీ ఉంటుంది.
అదే సార్.
ఎందుకంటే అది ఒక చిన్న గుర్తింపు, అరే పర్లేదే మనం ఇంత కష్టపడిన.
ఇప్పుడు ఎక్కడ అది విన్నా మా వాళ్ళు ఏంటంటే ఏ నీ వీడియోయే, ఏ నువ్వు చేసిన ఇంటర్వ్యూలో డైలాగ్ అని పెడతావు అంటే అదొక హ్యాపీనెస్ అనమాట.
అవునవునవును, ఆ పడ్డ కష్టం అంతా పోద్ది.
అరే అవును కదా నేనే చేశాను కదా. అవును సార్.
ఎనీహో మీకు కంగ్రాట్స్, మీరు ఒక చిన్న సైజు సెలబ్రిటీని తయారు చేశారు. మీరు ఈ రోజున ఇక్కడి నుంచి కూర్చొని ఎక్కడో గుంటూరు కారం లాంటి ఒక వరల్డ్ వైడ్ రిలీజ్ అయ్యే పాన్ వరల్డ్ మూవీ దాదాపు, అలాంటి సినిమాలో ఒక చిన్న ముక్క అయినాగా అది కూడా చాలా పెద్ద విషయం.
అవును సార్.
ఇప్పుడు ఎక్కడో అంతెందుకు, మీరు జంప్ జిలాని అని ఎక్కడో టీవీ నైన్లో ఉన్న సాంబా అని ఒక సబ్ ఎడిటర్ పెట్టిన ఆ మాట ఓ పెద్ద సినిమా టైటిల్గా వచ్చింది.
అవును.
ఆ తర్వాత పార్టీలు మారే వాళ్ళందరికీ ఇదే పేరు పెట్టేవాళ్ళు, జంప్ జిలాని అని.
జంప్ జిల్లా.
అలాగా చాలా అతను అతనికి పెద్ద గుర్తింపు ఏం పెద్ద ఉండకపోయేది.
అవును.
అతను ఎక్కడో ఉంటాడు, అతని ఫేస్ కట్ కూడా ఎవరు తెలియదు. కానీ ఆ డైలాగ్ని ఎంతమంది ఎన్ని రకాలుగా వాడారో చెప్పనలవి కాదు, కొన్ని వందల సార్లు వాడి ఉంటారు.
అవును.
ఓ సినిమా టైటిల్గా కూడా వచ్చింది. అలాంటి ఎన్నో తెర అన్ అన్సంగ్ హీరోస్ వీళ్ళందరూ, అన్టోల్డ్ స్టోరీస్ ఇవన్నీ. ఇప్పుడు నేను చెప్పే వరకు సాంబా ఎవరో తెలియదు, ఇప్పుడు నేను కొందరికి చూపించే వరకు ఈ గౌతమి ఎవరో తెలీదు, ఆ గౌతమికి గుంటూరు కారానికి రిలేషన్ ఏంటో తెలీదు, ద భాష ఎవరో తెలీదు, ఆ భాషను ఈమె వెలికి తీసింది అని అనే మాట కూడా ఎవరు తెలియదు.
అవును. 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 అవును.
వీటన్నిటినీ తీసుకురావడం కోసం ఇప్పుడు మీరు అన్నారు యాంకర్ల బాధ ఎవరు పట్టించుకోవటం, అది అర్థమైంది, మేము విన్నాం ఆ గుండా గోస.
అవును సార్.
ఎందుకంటే నరేష్ చెప్పాడు, సార్ పాపం సార్ ఇట్లాగా మన తెలిసిన అమ్మాయి సార్, ఫ్రెండే సార్ అనే కోణంలో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మనకి మనమే కొద్దిగా ఇచ్చుకోకపోతే విలువ ఇంకెవరు ఇచ్చుకుంటారు, అంతే కదా.
అవును. అంతే సార్.
ఆ కోణంలోనే ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
అంతే.
ఎనీహో మీ యొక్క అటెంప్ట్, మీ ప్రస్థానం, మీరు ఎవరు ఏంటి, మీ ఆకాంక్ష ఏంటి, ఇవన్నిటిని ప్రేక్షకులు గుర్తించి రేపటి రోజున ఎవరన్నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనీసం మిమ్మల్ని ఒక ఇలాంటి ఇంటర్వ్యూ చేసే రిపోర్టర్ కన్నా ఒక క్యారెక్టర్ ఇస్తే మీకు ఇంకొద్దిగా మంచి బూస్టింగ్ ఉంటుందని నేను కూడా ఫీల్ అవుతూ ఈ ఇంటర్వ్యూ ముగిస్తున్నాం. Thank you అండి.
Anyway thank you so much sir. అంటే తెలుసుకొని, అంటే ఎందుకు ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడం ఎందుకు అని కాకుండా ఏంటంటే అరే ఈ ఈ అమ్మాయి వల్లనే కదా ఇవాళ ఈ టాలెంట్ అనేది బయటపడింది అని చెప్పి గుర్తించి ముందుగా నా దగ్గరికి వచ్చిన టుడే టుమారో ఛానల్కి చాలా thank you.
అలా thank you, thank you, <laughs> thank you.
And మీకు కూడా thank you so much sir. And నరేష్కి కూడా చాలా thank you.
అంటే Self డబ్బు కాదు ఇది, ఒక రకంగా ఒకరినొకళ్ళు ఎంకరేజ్ చేసుకునే ఒక కల్ట్.
Thank you sir. అవును. అంతే సార్. ఇప్పుడు అంతే సార్, మన యాంకర్స్ అందరినీ కూడా మనమే ఎంకరేజ్ చేసుకోవాలి.
అంతే కదా, మనం ఎవరినో చేస్తున్నాం, మనల్ని మనమే చూసుకోకపోతే ఎట్టా, మనం వెనకాల కూడా లైట్ వేయాలి కదా, ఎక్కడెక్కడో వేస్తున్నాం.
అంతే. అంతే. అవును. <laughs>
Okay, anyhow congrats Gautami.
Thank you sir.
నీకు ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ చూసిన ఏ కొందరు చూసినా వాళ్ళకు ఒక ఐడియా రావాలి, అరే ఈ అమ్మాయికి ఒక రిపోర్టర్ క్యారెక్టర్ని ఇద్దామే అని.
అయ్యయ్యో!
Thank you.
<chuckles> Thank you sir.
Okay అండి.